ఏమండి, మనలో విచిత్రమైన అధోగతి కనిపించుతుంది. ఎన్నెన్నో తరాల నుండి మన వారందరూ కూడాను మూడు వందల అరవై డిగ్రీ కోణాల నుండి చూసినా బానిస జీవన విధానాలే సాగి వస్తున్నాయి. అయితే ఇటీవల కాలంలో మార్పు చెందిన జీవన విధానం ద్వారా ఇక మానవ మనుగడను ఇక బానిస విధానం నుండి విముక్తి చేసే మాటలు ఎవరైనా చెప్పబోతే ఇక అట్టి దానికి విచిత్రమైన ఆయుధాన్ని సమకూర్చుకున్నారు. అదేమంటే, మీరు బానిస బ్రతుకుల నుండి బయటికి రండి అని చెప్పేవారిని తప్పుగా ఊహించుకొని మీ బోధనల వలన మా మనోభావాలు దెబ్బతింటున్నాయి అనే గాఢ జ్ఞానాంధకారం మూసుకుని కప్పుకొని ఇక చెప్పేవారి నోర్లు మోపిస్తున్నారు. దీనిని బట్టి అట్టి వారి బ్రతుకులు వారే విముక్తి పొందుటకు దూరం అవుతున్నారని బాధ కలుగుతుంది. తరాల నుండి వ్యక్తిగత స్వేచ్ఛ అంటే ఏమిటో తెలియని వారికి ఇక బావిలో కప్పలాగా బానిసత్వమే స్వర్గమని ఇలా నూటికి తొంభై మంది పైగానే ఎవడో అందించిన మనోభావాలు అనే ఆయుధాన్ని పట్టుకొని అట్టి బోధకులు పాపం వినమంటున్నారే తప్ప బలవంతంగా వచ్చి ఆచరించు అని ఒత్తిడి చేయటం లేదు కదా. అజ్ఞానంతో అజ్ఞానంతో వినడం కూడాను మనోభావాలు దెబ్బతింటాయి అనే ఆయుధాన్ని ఉపయోగించుకొని ఈ విధంగా వారి దారిని వారే బూడేసుకుంటున్నారు. నిజానికి ఇంకా మన ముందు వారి వారి బిడ్డలకి విద్యాలయాలలో గురువులు విద్యలు చెబుతుంటే కూడాను మా పిల్లల మనోభావాలు దెబ్బతింటున్నాయని అడ్డగించే కాలం కూడా వచ్చినేమో.